సమంత మీద కోపంతో నాగార్జున గారు ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకురావడం జరిగింది. అసలు ఆ వీడియో ఏంటి అంటే, నీకు ఏం లోటు చేశామో సమంత, నీకు తండ్రిలా నేను చూసుకున్నాను, ఒక తల్లిలా అమలా చూసుకుంటూ వచ్చింది, ఒక భర్తలా నీ భర్త చూసుకుంటూ వచ్చారు. అయినా మా ఫ్యామిలీ ఏ రోజు కూడా నీకు ఏ లోటు చేయలేదు. అలానే నాగ చైతన్య తమ్ముడు అయిన అక్కినేని అఖిల్ కూడా నీకు ఒక తమ్ముడిలా అన్నలా అన్నిటికీ కూడా సేవ చేసుకుంటూ వచ్చాడు. అలాంటప్పుడు నీకు ఏ సేవ చేయలేదని మేము ఇలా చేసుకుంటూ వచ్చావు. అసలు నీకు నాగ చైతన్యను ప్రేమించుకున్నారు, ఇద్దరు ఎంతో అంగరంగ వైభవంగా వివాహం చేసుకున్నారు. అయితే మీ ఇద్దరి జంట చాలా చూడముచ్చటగా ఉండేది. అయితే మీరిద్దరు కూడా అనుకునే కారణాల వల్ల విడిపోయారు. అసలు మీరిద్దరూ కదా మేము విడిపోతాము అంటూ చెప్పుకుంటూ మీకు మీరుగా విడిపోయారు. మేము మిమ్మల్ని విడిపోమని చెప్పలేదు కదా, ఏ కోపంతో ఈరోజు మా ఫ్యామిలీ మీద ఇలా పగ పెట్టావు అంటూ చెప్పుకొచ్చేశారు నాగార్జున గారు. అసలు అయితే నాగ చైతన్య అలానే సమంత ఇద్దరు కూడా ప్రేమించుకున్న సంగతి తెలిసింది. అయితే వీరిద్దరు పెళ్లి తర్వాత విడిపోవాల్సి వచ్చింది. అయితే విడిపోయాక నాగ చైతన్య మరో అమ్మాయిని ప్రేమించడం జరిగింది. ఆ అమ్మాయి పేరు శోభిత ధూళిపాళ్ల. అయితే తను మాత్రం చాలా అంగరంగ వైభవంగా నాగ చైతన్య మళ్ళీ తను పెళ్లి చేసుకోవడం జరిగింది. అయితే శోభిత పెళ్ళయి నాలుగు నెలలు గడవక ముందే ఇప్పుడు తల్లి కాబోతున్నాను అంటూ సోషల్ మీడియా వైరల్ అవుతూ ఉంది. ఈ వార్తను చూసి సమంత అయితే ఫైర్ అవ్వడం జరిగింది.
ఇక్కడ నాగార్జున గారి
కోపం ఏంటి అంటే సమంత తనకి ఇంటికి వారసుడిని ఇవ్వలేదు అంటూ చాలా ఫైర్ అయిపోయారు.